Tollywood hero Manchu Manoj పెళ్లి రోజు నేడు. 2023 మార్చి 3వ తారీఖున ప్రియురాలు భూమా మౌనికని ఏడడుగుల బంధంలోకి అడుగులు వేసి ఆమెతో నడిచాడు. మనోజ్ సోదరి మంచులక్ష్మి ఇంట్లోనే వీరి పెళ్లి జరిగింది. ఇది రెండో పెళ్లి అన్న విషయం అందరికీ తెలిసిందే. మౌనికకు అప్పటికే భైరవ్ అనే బాబున్నాడు. అతడి బాధ్యత కూడా తనదేనని వేదమంత్రాల సాక్షిగా మాటిచ్చాడు మనోజ్. గతేడాది మనోజ్ మౌనికల దాంపత్యానికి గుర్తుగా ఒక పాప కూడా జన్మించింది. నేడు పెళ్లి రోజు సందర్భంగా మౌనిక తన సోషల్ మీడియా వేదికగా ఒక అందమైన పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు. మనిద్దరి జీవితం మంచిగా ముందుకు సాగాలని భగవంతుడిని కోరుకుంటున్నాను. మనం ఒకరికొకరు తారసపడడం, ఒకరిపై ఒకరికి నమ్మకం పెడుతున్నందుకు, ప్రేమ కురిపిస్తున్నందుకు, ఎప్పటికీ నేను సంతోషంగా గడుపుతున్నందుకు, నువ్వు నా భాగస్వామిగా దొరికినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంటూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే షేర్ చేసుకున్నారు. ప్రజెంట్ భైరవం అనే సినిమాతోటి manchumanoj మరోసారి మన ముందుకు రాబోతున్నారు.